కాంగ్రెస్ వాళ్ళు నోటికొచ్చిన మాటలు చెప్పిండ్రు, నోటికొచ్చిన హామీలు ఇచ్చిండ్రు, మీకు తెలుసు. ఎన్ని నరికిండ్రో మీకు తెలుసు. డిసెంబర్ ఎనిమిది నాడు అప్పటిదాకా ఊరుకున్రి బ్యాంకులకు రెండు లక్షల లోన్లు తెచ్చుకోండి, నేను వెంటనే సంతకం పెడతా, డిసెంబర్ తొమ్మిది నాడు రుణమాఫీ చేస్తా అన్నాడు. ఏడు నెలలాయే, ఇప్పటిదాకా ఏమీ లేదు, అతి లేదు గతి లేదు. రోజొక్క తారీఖు చెప్తున్నారు, టైం పాస్ చేస్తున్నారు. ముసలోళ్ళ కేసీఆర్ రెండు వేలు ఇస్తుండు, నేను నాలుగు వేలు ఇస్తా. కేసీఆర్ ముసలమ్మకో ముసలయ్యకో ఇద్దరు ఒకరికే ఇస్తుండు, నేను ఇద్దరికి ఇస్తా.
ఇవాళ
నువ్వు ఆగురా రాజశేఖర జర ఆగు, మావాడు ఆగుతలేడు. అయితే ఇన్ని మాటలు చెప్పిండు, అవన్నీ వినిపిద్దాం, ఆగు వినిపిద్దాం వినిపిద్దాం. ఇంకేం చెప్పిండు? ఆడబిడ్డలందరికీ నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా, కింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా. ఇంకా నోటికొచ్చిన మాటలు. బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా, రాబోయే ఐదేళ్లలో లక్ష కోట్లు ఖర్చు పెడతా, మైనారిటీలకు ఒక ఇరవై వేల కోట్లు ఖర్చు పెడతా. నోటికొచ్చిన హామీలు, నోటికొచ్చిన మాటలు, నాలుగు వందల ఇరవై హామీలు, ఒకటి కాదు రెండు కాదు, చార్ సౌ బీస్ హామీలు ఇచ్చి గద్దెల కూర్చున్నాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ప్రజలు అడుగుతారు కదా, ఏమయ్యా రేవంత్ రెడ్డి ఏం సంగతి అని అడుగుతారు. అందుకే భయపడి ఏం చేస్తున్నాడు? ఎక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేలలో కూడా ముసలం ముడతదో, ఎక్కడ ప్రజల ఒత్తిడికి తట్టుకోలేక కాంగ్రెస్ వాళ్ళు బేజారైతారో, అందుకే కొంతమంది ఎమ్మెల్యేలను కొనుక్కొని అక్కడ కొన్ని పైసలు వారేసి కొనుక్కొని కూర్చోబెట్టుకుంటే బొమ్మలోలే మీ సంజయ్ ఓలే బొమ్మలోలే కూర్చుంటారని చెప్పి ఆయన ఆలోచన. ఒక్కసారి వినండి, రేవంత్ రెడ్డి ఏమేం హామీలు ఇచ్చిండు తెలంగాణ ప్రజలకు, ఒక్కసారి వినండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి, జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసినా ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.
అయిందా రుణమాఫీ?
ఇప్పుడు
అయిందా రుణమాఫీ? డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెట్టిండా? మరి దాన్ని దృష్టి మరల్చాలంటే ఏం చేయాలి? ఎమ్మెల్యేలను కొనుక్కోవాలి, గుంజుకపోవాలి, గొర్రెలను బర్రెలను కొన్నట్టు వాళ్ళని కూడా తీసుకుపోయి దొడ్లు కట్టేసుకోవాలి. ఇంకోటి పెట్టు.
కుంటే రెండు వేలే వస్తుంది, కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము నాలుగు వేలు ఇస్తాం.
మా అక్కలకు మా పెద్దమ్మలందరికీ నేను చెప్తున్నా, వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కడుతుంది. అర్ధ రూపాయి కూడా కరెంటు మీకు కట్టాల్సిన పనే లేదు. టీవీ పెట్టుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు, మంచిగా బాజాబ్తా కరెంటు బిల్లు లేకుండా మీరు గృహలక్ష్మి పథకం కింద మీకు కరెంటు బిల్లు వస్తుంది.
ఇప్పుడు తీసుకుంటే పదివేలే వస్తుంది రైతు బంధు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పదిహేను వేలు వస్తుంది. ఇవాళ రుణం
పదివేలు పోతే పదిహేను, కేసీఆర్ ఉంటే పదివేలు, నేను వస్తే పదిహేను వేలు. అర్రాసు పాటలు ఎక్కినాయి. వచ్చిందా పదిహేను వేలు? అసలు ఆ పదివేలను వస్తుందా? మరి ఏం చేయాలి? డైవర్షన్ చేయాలి. డైవర్షన్ చేయాలంటే ఏం చేయాలి? జగిత్యాల ఎమ్మెల్యేలు ఎత్తుకపోవాలి, బాన్సువాడ ఎమ్మెల్యేలు ఎత్తుకపోవాలి, దొడ్లు కట్టేసుకోవాలి, బిల్డప్ ఇవ్వాలి. అది కథ. ఇంకొక మాట, నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు మహిళలకు, ఇచ్చిండా? వచ్చిందా? కరెంటు ఫ్రీ అన్నాడు, ఉంటే కదా ఇచ్చేటందుకు కరెంటు. ఎన్నిసార్లు కట్ అవుతుంది రోజుకు? రోజు కనీసం పది పదిహేను సార్లు కట్ అవుతుందా? మళ్ళా సబ్ స్టేషన్ల కాడ లొల్లవుతుందా? మరి దాని నుంచి దృష్టి మళ్ళీ ఇవ్వాలంటే ఏం చేయాలి? ఇక మళ్ళీ ఎమ్మెల్యేలను ఎత్తుకపోవాలి. రోజు ఒక్కడు వేయిండు, రోజు ఒక్కడు వేయిండు, బీఆర్ఎస్ అయిపోయింది, ఖతం అయిపోయింది, ఇక పోయిన పోయింది, పార్టీ ఖతం అయిపోయింది అని చెప్పి పుకార్లు ఉట్టియాలి. ఆయనకి ఇష్టమైన పత్రికలల్లా, టీవీలల్లా బ్రహ్మాండంగా రాపియాలి. నేను అందుకే అంటున్నా, గాలికి గడ్డపారలు కొట్టుకపోవు, నిజమైన గులాబీ దండు ఎక్కడ పోదు. తిరిగి కేసీఆర్ నాయకత్వంలో తప్పకుండా విజృంభిస్తాం. కొంత తాత్కాలికంగా ఒక రెండు ఎదురు దెబ్బలు తగిలినాయి. మొన్న మూడోసారి కొట్లాడినాం శాసనసభకు, ఏమైంది? ఆంధ్రప్రదేశ్ చూసిండ్రు మీరు, ఇంకో కాడ చూసిండ్రు, ఇంకో కాడ చూసిండ్రు, ఏమైంది? రెండోసారికి అక్కడ ఇబ్బంది అయింది. కానీ ఇక్కడ రెండు సార్లు ఎవల పొత్తు అవసరం లేకుండా, ఎవల మద్దతు అవసరం లేకుండా ప్రజల ఆశీర్వాదంతో రెండు వేల పద్నాలుగులో అరవై మూడు సీట్లు గెలిచినాం, రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఎనిమిది సీట్లు గెలిచినాం, రెండు వేల ఇరవై మూడులో కూడా మూడో వంతు సీట్లు, ముప్పై తొమ్మిది సీట్లు మీ దయతో మీ ఆశీర్వాదంతో గెలిచినాం. పద్నాలుగు సీట్లలో పద్నాలుగు సీట్లలో కేవలం స్వల్ప తేడాతో మూడు నాలుగు వేల తేడాతోనే ఓడిపోయినాం. జుక్కల్లో పదకొండు వందల ఓట్లతో ఓడిపోయినాం, దేవరకద్రలో పదమూడు వందల ఓట్లతో ఓడిపోయినాం, బోధన్ల మూడు వేలు, నాగర్ కర్నూలు ఐదు వేలు, ఆదిలాబాద్లో మూడు వేలు, కాగజ్ నగర్లో మూడు వేల ఓట్లతోని స్వల్ప తేడాతోని పద్నాలుగు సీట్లు పోయినాయి. లేకపోతే మూడోసారి కూడా మళ్ళా ముచ్చటగా కేసీఆర్ గారే ముఖ్యమంత్రి ఉంటుండే. సరే.